ఈరోజు మన చక్కగా ఇవన్నీ చూసుకుంటూ బయటికి వెళ్ళిపోదాము. ఫుల్గా అయితే బ్లూమింగ్ వచ్చింది. ఇలా వస్తే ఇలా హ్యాంగింగ్స్ అయితే ఉంటాయి. ఇటువైపు మన ఉత్తరం వాకిలి అనమాట. ఆకు చెట్టు చాలా బాగుండేది, ఇలా అయిపోయిందండి ఎండాకాలం. చాలా జాగ్రత్తగా అయితే పెంచుతున్నాను దీన్ని. ఒకసారి మనం బయటికి వెళ్ళిపోయి చూద్దాము. ఇక్కడి నుంచి చూస్తే బాగుంటుంది కదా, ఇక్కడ నుంచి బయటికి వెళితే ఇంకా బాగుంటుంది. రోజు అటు నుంచి వస్తాం కదా, ఈరోజు అయితే ఇటు నుంచి వెళ్ళిపోదాము. మీకు ఒక షాకింగ్ న్యూస్ లాంటిది ఒక అందమైన అనుభూతిని చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మన బాల్కనీ కదా, మీకు అందరికీ తెలుసు. మన బాల్కనీ టూర్ అయితే నలభై వేల మంది చూశారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడి నుంచి చూపిస్తాను మీకు, చూడండి. ఇదిగో బ్లూమింగ్ చూసారా, కిందకి రాలిపోయి ఇలా మన ఇంట్లో నుంచి కనిపిస్తుంటుంది, ఇలా ఉంటుందన్నమాట. ఇదిగో జల జల రాలుతూ ఉంటుంది. ఈ సీన్ మనం అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే మళ్ళీ వచ్చే సంవత్సరం నాకు రాదు. ఇప్పటికే చూస్తున్నారా బ్లూమింగ్ తగ్గుతూ వస్తుంది, పువ్వులు రాలిపోతూ ఉన్నాయి అన్నమాట చెట్టుకి. ఇంక నేను ఆలస్యం చేస్తే ఆలస్యం అమృతం విషయం అంటారు కదా, అలాంటిదే ఇదన్నమాట. నేను రాకపోయినా తీస్తూ ఉన్నాను. ఇలా చూస్తున్నారా బ్లూమింగ్ అయితే, ఇది అసలు మిస్ అవ్వద్దు మనం. ఇదిగో ఫుల్గా వర్షం, పూల వర్షం లాగా ఎలా కురిసిందో చూడండి. హాయిగా చాలా హ్యాపీగా ఉంది. ఇదిగో రోడ్డు అంతా పువ్వులతో నిండిపోయింది. ఇలాంటిది మళ్ళీ మనం సంవత్సరం దాకా చూసుకోలేము. చాలా బాగుంది కదా. ఇదిగో మా ఇంటి కింద అయితే ఇలా ఉంది, చక్కగా పువ్వులతో నిండిపోయింది అనమాట. హ్యాపీనెస్ అయితే మన సొంతం అవుతుంది. ఇంత సంతోషం మళ్ళీ మళ్ళీ మనం చూడలేము, ఇంత బాగుంటుంది. పువ్వులు రాలేటప్పుడు కూడా చూపిస్తాను మీకు. ఇలా రాలుతూ చెట్టు మొత్తం ఖాళీ అయిపోతుంది. అందుకే నేను మీ జయలక్ష్మి హడావుడి చేసి పువ్వులు అయితే తీస్తూ ఉంటుందన్నమాట, ఇష్టం కాబట్టి. ఇది మన ఇంట్లో నుంచి పైకి చెట్టు ఇలా ఉంది. నిన్న చూసారా బ్లూమింగ్ అయితే చాలా బాగుంది. నైట్ కూడా తీశాను, అలాగే ఉదయం పూట కూడా తీశాను, ఉదయం ఆరింటప్పుడు తీశాను. అంటే టైమింగ్స్ ప్రకారం తీస్తూ ఉన్నాను. ఇలాంటి మళ్ళీ మళ్ళీ మనం చూసుకోలేము. కొంచెం వీడియో లెంత్ ఎక్కువైనా ఎప్పటికీ ఉంటాయి కదా, మళ్ళీ సంవత్సరం వచ్చే వరకు బాగుంటుంది. రాలేటప్పుడు కూడా చూడండి, గమనిస్తూ ఉండండి. అలా చక్కగా జల జల రాలుతూ ఉంటే అలా చూస్తుంటే వాటిని ప్రశాంతంగా అయితే ఉంటుంది. ట్రైన్స్ ఏంటో ఇంకా రావట్లేదు, ఎందుకంటే లంచ్ టైం కదా, భోజనానికి వెళ్ళిపోయినట్టున్నారు. వస్తారండి ఇప్పుడు, ఇంకా రైళ్ళు అయితే వస్తాయి. మీ జయలక్ష్మి కూడా వెయిట్ చేస్తూ ఉంది. వాళ్ళ వాళ్ళు భోజనం చేయాలి కదా పాపం. నేను కూడా ఇంకా చేయలేదండి, చూస్తూ ఉన్నాను ఇలా. ఇవి ఉంటే మా పాప అదే అంటుంది, నీకు ఇవన్నీ ఉంటే నీకు ఇంక భోజనం కూడా వద్దు, ఇవి చూస్తూ అక్కడే నుంచోని ఉంటావు, రావా ఇంకా అని అంటుంది. ఎండ ఉంది కదా పైన అని చెప్పి కింద అయితే ఉన్నాను ఇలా. బాగుంది. ఈ కింద సీన్ అయితే రాదు కదా మనకి, ఎప్పుడు పైనే చూస్తుంటాం కదా బిల్డింగ్ పై నుంచి. ఇక్కడ చూస్తే బాగుంటుందని చెప్పి ఇలా తీస్తున్నాను. ఎప్పటికీ ట్రైన్ వస్తే ఇంకా బాగుంటుంది సీనరీ. ఆ సీనరీ కన్నా అందంగా ఉంది, రియల్గా ఉంది కాబట్టి ప్రకృతి అందాలే అందాలు. ఇలా చూడాలంటే నాకు చాలా ఇష్టం. నాకు భోజనం కూడా అవసరం లేదు.
ఇలా రోడ్డు నిండా పువ్వులే, పువ్వులతో పరదా పరిచినట్లు చాలా బాగుంటుందండి వ్యూ. ఇలా చూస్తూ ఉంటే చాలా చక్కగా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. చూసారా ఎలా ఉందో? ఇప్పుడు నేను ట్రైన్ వస్తే చూపిద్దాం చూస్తున్నా. మళ్ళీ మనం చెట్టు అంతా ఇలా ఆకులు వస్తే చూడలేము ఇక్కడి నుంచి అస్సలే. పువ్వుల్లో నుంచి అయితే అందంగా ఉంటుంది ఫారిన్లో చూసినట్లు. ఇలా అయితే వెళ్తూ ఉంటాయి మన మెయిన్ రోడ్డు నుంచి, బాగుంటుంది. వచ్చేసిందమ్మా ట్రైను, చూడండి తప్పకుండా మిస్ అవ్వకుండా. ఈ అందం అయితే మళ్ళీ రాదు సంవత్సరం తర్వాత దాకా. ఇలా అయితే ఉంటుంది, చెట్టు పొడవునా కనిపిస్తూ ఉంటుంది అనమాట ఇలా. అది తర్వాత అసలు చూడలేము. నేను తర్వాత తర్వాత కూడా చూపిస్తాను మీకు. చెట్టులో నుంచి అసలు ఒక్కటి కూడా కనిపించదండి. ఫుల్గా ఏమంటారు దాన్ని, ఆకులంతా నిండిపోయి పచ్చగా పెద్దగా కనిపిస్తుంది చెట్టు అప్పుడు ఇంకా అనమాట. ఇక్కడ నుంచి చూపిస్తాను మీకు, అద్దాల్లో నుంచి, గ్లాసెస్లో నుంచి అయితే అందంగా ఉంటుంది ఇంకా కూడా. ఇలా ఫుల్గా చూసారా, వావ్. ఇదిగో గ్లాసెస్లో నుంచి మన రోడ్డు మీద పువ్వులైతే అలా కొంచెం లాంగ్ అయినా నేను తీస్తాను వీడియో, ఎందుకంటే మనకి ఎప్పటికీ గుర్తులుంటాయి కదా. నాకు ఇష్టం అలా చూస్తూ ఉంటే. నేనేం చేస్తానంటే ఇవన్నీ నేను చక్కగా మళ్ళీ ఈ ఈ లేని కాలం ఉంటుంది కదా, అంటే ఇవి రాని కాలం ఉంటుంది కదా, అలాంటప్పుడు చూస్తూ ఉంటాను అందాలు, ప్రకృతి అందాలు. ఇదిగో మీకు గ్లాసెస్లో నుంచి చూపిస్తాను కదా, ఇలా ఉంటుందన్నమాట. ఇదిగో ఇది మన ఇంటి కింద గ్లాసులో నుంచి ఇంకా బాగా కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ నుంచి అయితే ఫుల్గా ఉన్నాయి, చూస్తున్నారు, కనిపిస్తుందా మీకు? ఇది పోయిన సంవత్సరం కూడా ఫుల్ వీడియోలు తీసానండి. ఇదిగో ట్రైన్ అయితే వచ్చేసింది, మళ్ళీ చూడండి. ఇలా అయితే వెళ్తుంటుంది, బాగుంటుంది. ఆహాహా. అది చక్కగా నాకు చాలా హ్యాపీగా ఉందండి. కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, బాగుందండి ఫారిన్ లాగా, మేము దగ్గర ఉంటే వచ్చేవాళ్ళం అని అని చెప్పి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అలా అంటుంటే. కానీ వేరే ఊర్ల నుంచి ఈ వీడియో ఎక్కడికి వెళ్తుందో తెలియదు కదా, వాళ్ళు కామెంట్ చేస్తుంటారు కదా అలా అన్నమాట. హైదరాబాదులో కాకుండా వేరే దగ్గర ఉంటుంటారు కదా, వాళ్ళకి నచ్చుతున్నాయి. అంటే ఈ బ్లూమింగ్, ఈ పువ్వులు అదంతా మన మన ఇంట్లో ఉండటం మన అదృష్టం. అంటే ఇలా నా అదృష్టం అది, నాకు దేవుడిచ్చిన వరం అనుకుంటాను. ప్రకృతికి సేవ చేసి అడిగేదాన్నండి ఎప్పుడు నేను నిజంగా, అంటే సాక్షాత్తు ఆ భగవంతుడిని అడిగినట్లే కదా లెక్క. అలా నా మీద దయ తలిచి భగవంతుడైతే ఇదిగో ఇలా ఇంత మంచి వరాన్ని అయితే నాకు అందించాడు. నా కన్నుల పండగగా కడుపు నిండిపోతుంది. పొద్దుటి నుంచి నేను భోజనం కూడా చేయలేదు. మా పాప అయితే అరుస్తూ ఉందన్నమాట, అమ్మ నువ్వు తినవా ఇంకా అని. పువ్వులు చూడండి ఎలా రాలుతున్నాయో జల జల. అసలు ఇలా చూస్తుంటే ఎంత అందంగా ఉంటుంది, తినాలనిపిస్తుంది అన్నం. నాకైతే ఆకలి కూడా కడుపులో ఆకలేస్తున్నట్లుంది, కానీ అస్సలు ముద్ద దిగట్లేదండి. ఎందుకంటే ఈ ఆనందాన్ని చూసేమో తెలీదు, దిగులున్నా సంతోషం ఉన్నా అంటారు కదా, అలాంటిదే అనమాట ఇది. చూస్తున్నారా ఇలా అయితే ఉంటుంది. బా సరే ఇక్కడ చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇదిగో ఇక్కడ ఈ డోర్లు తీసామనుకోండి, ఇలా ఇంట్లోకైతే వచ్చి పడతాయి, ఇలా వచ్చేస్తాయి అనమాట. అందుకే నేను గ్లాసెస్ ఓపెన్ చేయను, ఎక్కువగా గాలి దుమ్ము పువ్వులు ఫుల్గా ఇలా వస్తాయి అనమాట. పోయిన సంవత్సరం అదంతా ఇక్కడ కూర్చొని చక్కగా కాఫీ టీలు అలా చేస్తూ ఉండేవాళ్ళం, చైర్స్ వేసుకొని అలా అనమాట. ఇది ఇక్కడికి వస్తే ఇది ఇదిగో కుప్పలు కుప్పలు అయితే ఇలా ఊడ్చి పెడతారండి. ఇది ఇక్కడ ఇట్లా రాలుతూ ఉన్నాయి అనమాట. ఇలా కనిపిస్తుందో లేదో మీకు నాకు తెలియట్లేదు, నాకైతే కనిపిస్తున్నాయి రాలుతూ, బాగుంటుంది. పైకి వెళ్తే ఇంకా ఇంకా బాగుంటుంది, ఫుల్గా ఉంటాయి అన్నమాట పువ్వులు. ఇదిగో ఇక్కడ ఇక్కడ అద్దాల నుంచి చూపించాలి మీకు మెయిన్. ఇది మిస్ అయితే మళ్ళీ మనం బాగుంటుంది. అంటే ఆ సీనరీ చూడటానికి చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఇది ఇక్కడ మన వాకిలి దగ్గర నుంచి అయితే చూద్దాము, గడప దగ్గర నుంచి. ఇదిగో ఇక్కడ నుంచి చూపిస్తాను మీకు. చూసారా, కనిపిస్తుందా పువ్వులు కలరు అట్లా కనిపిస్తుందా? బాగుంటుంది, ఫారిన్లో ఉన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. చాలు కదా మనకు భగవంతుడు ఏది ఇస్తాడో అదైతే నేను పుచ్చుకొని అప్పటికప్పుడే నేను సంతోషంలో ఉంటానండి. అలా మనం చేయగలిగితే చక్కగా భగవంతుడు మనకి వీళ్ళు చేస్తారా లేదా అని కొంచెం కొంచెంగా అయితే ఇస్తుంటాడు. నేను నాకు ఓపిక ఉన్నంతకాలం అయితే నేనైతే చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు కొంచెం ఒకసారి పైకి వెళ్ళి చూసొద్దాము. ఇది ఇది చూపించాలనుకుని మీకు చూపిస్తున్నాను అనమాట. గ్లాసెస్లో నుంచి ఇదిగో అందాలు చూడండి, చెట్లు ఊగుతూ చక్కగా ఎంత బాగుంటుందో. ఈ అందం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి. ఇదిగో ఇది. అందుకే నేను ఎంత ఎక్కువైన వీడియో ఎన్ని వీడియోలైనా సరే ఎక్కించడానికి అయితే రెడీగా ఉన్నాను, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చూసుకోలేము. ఇది ఇదిగో ఇలా అయితే ఉంటుంది చక్కగా. అద్దాల్లో నుంచి అయితే ఇంకా బాగా కనిపిస్తుంది అనిపిస్తుంది నాకైతే, ఎందుకో తెలియదు. చెట్లకి గాలి వచ్చినప్పుడు అయితే పువ్వులు చాలా రాలిపోతున్నాయి. పైకి వెళ్ళి చూసొద్దాం ఒక్కసారి. బాగుంది కదా. ఈ పూలు చాలా సుకుమారంగా ఉంటాయండి, ఎండకి త్వరగా రాలిపోతాయి, ఎండిపోతాయి, వెలిసిపోతాయి అన్నమాట. నేను అందుకే మొన్న ఉదయాన్నే ఆరింటికి వచ్చి చక్కగా అసలు కలర్ అయితే తీసాను. అప్పుడైతే లైట్ వంకాయ కలర్లా వచ్చింది కదా, ఇప్పుడు చూసారా ఇట్లా లైట్గా వెలిసిపోయినట్టు తెల్ల తెల్లగా అయితే కనిపిస్తుంది చెట్టు అంతా, గమనిస్తున్నారు. అందుకే నేను ఏ టైంకి ఆ టైంకి అయితే వీడియోలు కొంచెం కష్టం అనుకోకుండా, ఎర్రటెండ అనుకోకుండా వీడియోలు తీస్తూ ఉన్నాను. ట్రైన్ అయితే వచ్చేసింది, చూసేద్దాము. పువ్వులో నుంచి అన్నం మళ్ళీ రాదు మనకి, కొంచెం కష్టం అనుకోకుండా చేసుకోవాలి ఇలాంటి పనులు, కష్టం అనుకుంటే కుదరదండి. ఇదిగో పువ్వుల అందం అయితే ఇంకా రెండు రోజులు అయితే ఒక పువ్వు అయితే మనం అంటే కొంచెం ఒకటో కొన్ని అయితే అలా అలా ఉంటూ ఉంటాయి, ఇన్నైతే మనకి కనిపించవు. ఇలా అయితే ఉంటుందన్నమాట. చూసారు కదా. అందుకే నేను కొంచెం కష్టమైన ఇష్టంగా వీడియోలు తీస్తూ ఉంటాను. ఇలా ఎర్రటెండ ఇప్పుడు ఎంతైందో తెలుసా మీకు, రెండున్నర అయింది మధ్యాహ్నం. భోజనం కూడా చేయలేదు ఇంకా నేను. ఆల్రెడీ ఒక వీడియో ఎక్కిచ్చాను, అప్లోడ్ చేశాను. ఈ పూలు అయితే మూడు వీడియోలు ఉన్నాయండి మన ఛానల్లో, తప్పకుండా వెళ్ళి చూడండి. పూలు నచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు నాలాగే. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ వచ్చింది ట్రైను. ఇదిగో ఇలా చూస్తుంటే బాగుంది కదా. అమ్మ, మన చేతిలో ఉన్న ప్రకృతి అందాలు వదిలిపెట్టుకొని దేవుడిచ్చిన వరాన్ని కాదనుకొని ఎక్కడికో వెళ్ళి ఏదో చేసి తిరిగి ఎందుకండి? ఇలాంటివి అయితే మనకి గుర్తులుంటాయి కదా. చూసారా, ఇవన్నీ నిండిపోయాయి చక్కగా. ఇదైనా ఇది కూడా చూడండి, నేను ఇంకొక వీడియోలో అప్లోడ్ చేశాను. ఇలా రాలుతూ ఉంటాయి, వాడిపోతుంటాయి తొందరగా, భలే సుకుమారంగా ఉంటాయండి పూలు. రాలుతుంటాయి చూడండి, జలజల హ్యాపీగా అనిపిస్తుంటుంది అసలు. ఇదిగో నిన్న మొన్న వీడియోలో పెట్టినప్పుడు ఫుల్గా అనిపించింది, పొద్దున్న తీసిన వీడియోలో కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే ఇలా ఉంది. ఇంక రెండు రోజులు అయితే ఇవన్నీ ఊరికే ఎండకి ఇలా జల జల రాలిపోయి, ఇదిగో మీకు ఇక్కడి నుంచి చూపిస్తా, రాలిపోతుంది. ఈ సీన్ నేను కూడా చూసుకోవచ్చు, నాకు ఇష్టం అనమాట, అందుకే వచ్చాను. మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదు, ఇంకా మా పాప అరుస్తుంది, అయినా సరే నేను తీసుకొని వస్తా వీడియో అని చెప్పి వచ్చేసాను. అమ్మ నీకు ఇంత ఇష్టం ఏంటమ్మా అన్నం తినకుండా ఎండలో పడి అని. ఇదిగో సూర్యుడైతే నడినెత్తికెక్కాడు భగవంతుడు, ఇక్కడికైతే ఉన్నారనమాట సూర్యదేవుడు. మా అమ్మాయి ఇందాక వచ్చి వీడియోలు తీసి ఎక్కువగా అప్లోడ్ చేస్తూ అలా ఆ పనిలో ఉన్నానని చెప్పి పాపం చెట్లకి వచ్చి నీళ్లు పోసి వెళ్ళిందండి. మళ్ళీ ఎక్కువగా ఎండలో ఉంటావు నువ్వు కదా అమ్మ అని చెప్పి ఇదిగో వాటర్ అంతా పోసి వెళ్ళింది, చెట్లు ఎండిపోతున్నాయి అని చెప్పి ఇంతకుముందే వచ్చిందనమాట తను. అంటే నేను వీడియోలు తీస్తూ అలా ఎండలో ఎక్కువగా ఉంటున్నాను కదా, అందుకని. ఇందాక చూపించిన వీడియోలో ఈ పువ్వు అయితే విచ్చుకొని ఉందండి, ఇప్పుడు ముడుచుకుపోయింది చూసారు అప్పుడే వెంటనే. అదనమాట సంగతి. మొత్తం వాటర్ అయితే పట్టించేసింది చెట్లకి, బాగుంది కదా. ఇప్పుడు మనం అయితే ఇక్కడి నుంచి చెట్టు చూద్దాము. నేను గుర్తుల కోసం అయితే పెట్టుకుంటుంటాను, మీరు ఏమనుకోకండి, మీ జయలక్ష్మికి ఇలాంటివి ఇష్టం అనమాట. కొత్తగా వీడియో చూసే వాళ్ళకైతే ఏంటి అనుకుంటారు, మన పాత సబ్స్క్రైబర్లకైతే నాకు ఎంత ఇష్టం ప్రకృతి అంటే వాళ్ళందరికీ తెలుసు. నన్ను చాలా అందుకు నాకు హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇలా ఎప్పుడు మీరు వేరేలాగా అనుకోకండి, నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. వీలైతే నేను తప్పకుండా వీడియో తీస్తాను ఈవినింగ్ కూడా, రేపొద్దున కూడా అనమాట. చూడండి ఇప్పుడు గాలి వస్తుంది కదా, గాలి వచ్చినప్పుడు చూడాలి మనం. భలే చెట్లకి ఇలా చల్ల చల్ల జల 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 రాలిపోతూ ఉంటాయి పూలు. అసలు అందమే అందమమ్మో, ఏమందమమ్మో అది నిజంగా ఎంత బాగుంటుందో. రాత్రి కొన్ని రీల్స్ పెట్టాను పువ్వుల్లో, భలే ఉంటాయండి. ఉండే కొద్దీ ఎండకి వెలిసిపోయి తెల్లగా కనిపిస్తాయి. ఇప్పుడైతే లైట్ వంకాయ కలర్లు, ఇదిగో చెట్టు నీడగా చూడండి, కొంచెం లైట్ వంకాయ కలర్లు అలా కనిపిస్తాయి. ఇక్కడ నుంచి చూస్తే రోడ్డు మీద కనిపిస్తుందా మీకు? కనిపిస్తుందో లేదో కూడా నాకు కనిపించట్లేదు. ఇదిగో ఇదంతా ఇలా కనిపిస్తుంది అనమాట రోడ్డు మీద మొత్తం రాలిపోయి బాగుంటుంది. నేను మొత్తం పూలన్నీ రాలిపోయిన తర్వాత చూపిస్తాను, అప్పుడు ఈ వీడియో పెట్టుకొని మీరు ప్లే చేసుకొని చూడండి. అసలు అందమే అందం ఉంటుంది బాబు, ఇంత అందంగా ఉంది అప్పుడు. అందుకనే జయలక్ష్మి పాపం అంత కష్టపడి తీసింది అనుకుంటారనమాట. అందుకే నేను ఇంత ఎర్రటెండలో వచ్చి రెండున్నర కూడా మాడి మా ఇలా ఎండకి భోజనం చేయకుండా, అందుకే బీపీ డౌన్ అయిపోతుంది అనమాట. అలా కూడా నేను చేస్తాను, ఎందుకంటే నాకు ఇష్టం. చూసారా, అంటే మనం ఇంట్లో ఉన్నప్పుడు ప్రశాంతంగా కూర్చున్నప్పుడు ఇవన్నీ చూసుకోవచ్చు. మనకిష్టమైనప్పుడు తీసుకోవాలంటే రాదు. ప్రకృతి ప్రకృతికి మనం తల వంచాలి ఎప్పుడైనా సరే, అదే కరెక్టు. భగవంతుడు కదా, ఆయన ఇచ్చాడు ఒక అవకాశాన్ని, మనకి ఉపయోగించుకోవాలి.
చక్కగా ఇలా మనకిష్టం వచ్చినప్పుడు చేసుకోవాలంటే కుదరదండి. భగవంతుడు వచ్చినప్పుడే మనం ఆయనకి దండం పెట్టుకోవాలి, అలాంటిది అనమాట ఇది. అమ్మయ్య, ఇదిగోండి అలా అయితే ఉన్నారు. నేను ప్రకృతిని ఎందుకో దైవంగా భావిస్తాను, దైవమే కదా కనిపించే దైవం. అలా అయితే ఉంటాను. నాకు ఇష్టం అండి. ఆ దేవుడు నా ఇష్టాన్ని తీర్చడానికే ఇలాంటి ఇల్లు, ఇలాంటి చెట్టుని అయితే ఇచ్చారు దేవుడు. నాకైతే అదే సంతోషం అనమాట. చూడండి ఈ రేకుల నిండా, తర్వాత చూడండి మీరు వీడియోలు, ఒక్కటైతే ఒకటి ఉండదు, ఎండిపోయి పూలన్నీ అలా అయిపోతాయి. ఇప్పుడే మనం చూసుకోవాలన్నమాట. ఇదిగో ఇక్కడి నుంచి చక్కగా ఇదంతా బాగుంటుంది. గుర్తులు గుర్తులు నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, మీరేమనుకోకండి. నా గుర్తుల కోసం అయితే నేను తీసుకుంటాను. ప్రతి వీడియోలో నా గుర్తులు అయితే ఉంటాయన్నమాట. నాకు అంత ఇష్టం అనమాట. మీకు ఇష్టమైన వాళ్ళైతే తప్పకుండా చూడొచ్చు, మళ్ళీ మళ్ళీ ప్లే చేసుకొని వీడియోని. అందంగా ఉంటుంది కదా, ప్రకృతి అంటే ఇష్టపడేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇదిగో పువ్వులు రాలుతున్నాయి చూడండి. అబ్బాబ్బా, అదిగో గాలి వచ్చినప్పుడు చూ చూపిద్దామని చెప్పి ఇంత ఎండలో నాకైతే చల్లగా హాయిగా ఆనందంగా ఉందండి. ఆనందం ఉంది, ఏది మనకి కష్టం అనిపించదు, అసలు గుర్తు కూడా రాదు. ఎండ అయితే మామూలుగా లేదు. అబ్బా ఏముందమ్మా, మళ్ళీ ట్రైన్ వస్తున్నట్టుంది. ఇక్కడి నుంచి చూద్దాం మళ్ళీ మనం. బాగుంది, ఇది కూడా అప్లోడ్ చేస్తాను. ఇవన్నీ మనం ఖాళీ చేసుకుంటే ఛానల్లో ఉంటే చూసుకోవచ్చు, ఫోన్లో ఉంటే గ్యాలరీలో ఎక్కువైపోయి లోడు, మళ్ళీ వీడియో తీసుకోవడానికి ఉండట్లేదండి. నాకు ఒక గంట గంటకి ఈ పువ్వులు అయితే తేడా వచ్చేస్తున్నాయి, అంటే మారిపోతున్నాయి, రాలిపోవడం అలాంటివి జరుగుతున్నాయి అనమాట. ఖాళీ ఖాళీగా అయిపోతుంది చెట్టు అంతా. నాకేమో ప్రాణం పట్ల పడుకున్నా నిద్ర రావట్లేదండి. ఎప్పుడెప్పుడు తీసుకుందాం, ఎప్పుడెప్పుడు అప్లోడ్ చేసుకుందాం అని అయితే ఉంది. నేనైతే వచ్చేసాను పైకి, ఒక్క క్షణం ఆగలేదు. మా పాప అయితే అరుస్తుంది. ఇదిగోండి ఇది ట్రైన్ అయితే వచ్చింది, పువ్వుల్లో నుంచి తీద్దామన్న కోరిక అయితే ఉంటుంది కదా, అదైతే ఇదేనమాట. బాగుంటుందండి. ఇవి మళ్ళీ చూసుకోలేము. మీకు తెలియని విషయం ఏంటంటే నేను పోయిన సంవత్సరం ఇదంతా చూశాను. వెంట వెంటనే జరిగిపోతుంటాయి ఈ చెట్టుకి. వారం రోజుల్లోనే రావడం, మొగ్గలు పువ్వులు రాలిపోవడం అంతా జరిగిపోతుంది అనమాట. అందుకని నేను ఇలా ఒక రెండు రోజులు మన కష్టం అనుకోకుండా చేసుకుంటే సంవత్సరం మొత్తం కాదు, జీవితకాలం చూసుకోవచ్చు. అంత బాగుంటుంది. మళ్ళీ మనకి ఇంకోటి వచ్చిందండి ట్రైను, బాగుంటుంది చూడండి ఒక్కసారి. ఇదిగోండి, అది ఇంత ఆనందం భగవంతుడు ఇచ్చినప్పుడు మనం ఆనందించాలండి. ఏదైనా సరే మన చేతుల్లోనే ఉంటుంది. దేవుడు అన్నీ దేవుడు లాగా ప్రత్యక్షమై రారు మన ఎదురుకి, ఇలాంటి రూపాల్లో వస్తారనమాట. ప్రకృతియే దైవం అని నమ్మేదాన్ని నేను. నాకు అనిపించేది ఏంటంటే దైవం వచ్చారు మన ఇంటికి ఈ రూపంలో అనుకుంటాను. ఎంత ప్రశాంతంగా అయితే ఉన్నారు కదా. నేనైతే వీడియోలు తీసుకుని అప్లోడ్ చేసుకుంటాను, ప్రశాంతంగా చూసుకుంటూ ఉంటానన్నమాట. ఇలా భలే ఉంది కదా అసలు. చూడండి ఇక్కడ కూడా ఎంత బాగుందో. మీరేమన్నా అనుకున్నా నేను బాధపడనండి, ఎందుకంటే ఈ ప్రకృతి విషయంలో అయితే నాకు ఇష్టం కాబట్టి ఇలా తీసుకుంటూ ఉంటాను.
వీడియోలు అప్లోడ్ అయినప్పుడు ఏదన్నా అనుకుంటారేమో, అనుకోకండి ఏమి దయచేసి. ఎందుకంటే ఇవన్నీ నా గుర్తులు, నా ఇష్టాలన్నమాట. ఇలాంటి సీన సీనరీలు, ఇలాంటి ప్రకృతిలో అందాలు మళ్ళీ మళ్ళీ రావు. వచ్చినప్పుడే మనం క్యాప్చర్ చేసుకోవాలి. అందుకే ఎంత కష్టమైనా సరే ఇలా తీసుకుంటూ ఉంటాను నేను. బాగుంది కదా. మన పెద్ద బిల్డింగ్ కూడా ఒకసారి చూద్దాము, అలాగే మన పెద్ద చెట్టు కూడా ఒకసారి చూసుకొని వెళ్ళిపోదాము. ఇంకా ఎండ ఎక్కువ అవుతుంది. మా పాప ఫోన్ చేస్తూ ఉంది, లంచ్ కూడా చేయలేదు, కళ్ళు తిరుగుతూ అమ్మాయి ఏం చేస్తున్నావు నువ్వు పైన అంటుందన్నమాట. నేను మాత్రం ఇలా చేస్తూ ఉంటాను, నాకు ఇష్టం కాబట్టి. మీ జయలక్ష్మికి అంత ఇష్టం అనమాట. బాగుందండి చక్కగా. ఇదిగో ఇక్కడి నుంచి ఇది చూసుకొని ఇక్కడి నుంచి పెద్ద చెట్టు చూసి వెళ్ళిపోదాం. ఇంకా ఇలా ఉంటుంది. ఏంటండి ఎప్పటికీ మన గుర్తులు కదా ఇవి మనకి. ఇప్పుడు మనది ఇది రెంటిల్లు, సొంత ఇల్లు కొనుక్కొని వెళ్ళిపోతామా లేకపోతే వేరే రెంట్ల ఇంట్లోకి వెళ్తామా, ఇక్కడ ఎన్ని రోజులు ఉంటామా, ఇవన్నీ ఏం తెలీదు. పోయిన సంవత్సరం కూడా తీశాను, ఈ సంవత్సరం కూడా దేవుడు ఒక అవకాశం ఇచ్చారు మనకి. గుర్తులుగా పెట్టుకుందాము. ఉన్నది ఎందుకు పోగొట్టుకోవటం కదా, ఎక్కడెక్కడో వెళ్ళటం ఎందుకు, ఎవరెవరో ఈ చెట్టు మనకుంటే బాగుండు అనుకుంటున్నారు. మన ఇంట్లోనే మన ఇంటిపైనే మనకింత అవకాశం ఇచ్చినప్పుడు దేవుడు మనం మనం మన సంతోషాన్ని మనం వదులుకొని అయ్యో ఎవరన్నా ఏమన్నా అనుకుంటారా ఇలాంటి ఎందుకంటే అనుకోవాలి కదా. మనం మన ఛానల్లో మనం అప్లోడ్ చేసుకుంటున్నాము, మన సంతోషాన్ని మనం ఇలా ఆనందంగా వ్యక్తపరుచుకుంటుంటాం కదా ఏదో ఒక రూపంలో. భగవంతుడికి ఆ డివైన్స్కి thanks చెప్పుకుంటున్నాను. ఆ దైవానికి కనిపించే దైవం లక్ష్మీదేవి. పువ్వులంటే ప్రకృతి అంటేనే దైవం కదా. ఇలా అయితే సూర్యభగవానుడికి ఒకసారి దండం పెట్టుకుందాము, వెళ్ళిపోదాం ఇంకా కిందకి. మా పాప అయితే ఇంకా అరుస్తుంటుంది, ఇంక భోజనం చేయలేదు కాబట్టి కళ్ళు తిరిగితే ఎండకని చెప్పి. ఇప్పుడు అయ్యుండొచ్చు ఒక మూడు టైం అయితే మధ్యాహ్నం. పొద్దున్న నుంచి ఏం తాగలేదండి నేను, సబ్జా గింజల నీళ్ళు ఒక్కటే తాగాను, పటికి బెల్లం వేసుకొని, అలాగే టీ ఒకటి తాగాను. వీడియోలన్నీ ఎక్కిస్తూ కూర్చున్నాను ఇన్స్టాలో, మళ్ళీ ఛానల్స్లో అవన్నీ. మళ్ళీ వచ్చానమాట, ఎందుకంటే పొద్దుటికి ఇప్పటికే చాలా డిఫరెన్స్ వచ్చింది చెట్టుకి. పువ్వులైతే మొత్తం రాలిపోయి ఎండిపోయినట్లు ఖాళీ ఖాళీగా అనిపిస్తుంది. నిన్న మొన్న గమనిస్తే మీరు ఫుల్ పువ్వులు అయితే ఉన్నాయి చూసారా, అందుకనే వచ్చానమాట. నాకు ప్రాణం ఒప్పట్లేదు. రేపైతే ఇంకెంత కూడా ఉంటాయని నాకు నమ్మకం లేదు, చూడాలి. బ్లూమింగ్ కూడా తగ్గుతుంది, మొత్తం మొగ్గలైతే లేవు ఇక్కడ చెట్టుకి. చూస్తున్నారా మీరు? ఇదిగో చాలా విచ్చిన పూలన్నీ రాలిపోతాయి, ఇంక మొగ్గలు ఎక్కువ ఉండవు, తక్కువలో అక్కడక్కడ ఒక పువ్వు అయితే మనకు కనిపిస్తుంటుంది. ఒకవేళ వస్తే ఇంకొక ట్రిప్ ఇలా రావచ్చు, కొంచెం ఇంత కాకుండా కొంచెం తక్కువగా రావచ్చు. ఇంకొక ట్రిప్ అయితే వస్తాయండి లైట్ లైట్గా అలా చూద్దాం, అప్పుడు కూడా వీలైతే. ఇలా అయితే ఉంది. ఓం సూర్యదేవాయ నమః. అమ్మయ్య, ఓం శ్రీమాత్రేయ నమః. ఓం నమ శివాయ. అందరినీ చల్లగా చూడు తండ్రి. ఇది ఉంటానండి. నాకు అరిచి అరిచి పైకి వచ్చి, ఎందుకంటే నాకు ఇష్టం కాబట్టి తీసుకుంటున్నాను. మాట్లాడి మాట్లాడి గొంతెండిపోతుంది, వాటర్ కూడా తెచ్చుకోలేదు పైకి. పొద్దున కూడా అలానే చేశాను. శ్రీ సూర్యనారాయణ తండ్రి అందరినీ చల్లగా చూడు నాయన. ఇంక ఉంటాను నేను మీ జయలక్ష్మి. Thank you అండి అందరికీ. నా గుర్తుల కోసం అయితే నేను తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంక మనం వెళ్ళిపోయే ముందు ఒక ట్రైన్ అయితే వచ్చేసింది. వావ్, బాగుందమ్మా, బాగుంది, నచ్చింది మీ జయలక్ష్మికి. ఇప్పుడే ఎక్కిస్తాను, ఇదే ఇప్పుడు అప్లోడ్ చేసేస్తాను. మళ్ళీ మనం ఈవినింగ్ మళ్ళీ వీడియోలు తీసుకోవాలంటే ప్లేస్ ఉండాలి కదా, మన ఛానల్లో మన సెల్లులో ప్లేస్ ఉండాలి కదా. అందుకని ఇప్పుడు ఎక్కిచ్చేసి చక్కగా అప్లోడ్ చేసి మళ్ళీ రెడీ అయ్యి వీలైతే కిందకు వస్తాము, సారీ పైకి వస్తాము. ఎందుకంటే ఈ రెండు మూడు రోజులు కష్టపడ్డామంటే ఎంత మనకు బాగుంటుంది. సరే మరి వెళ్దామా కిందకి? వెళ్దాం, వచ్చేయండి. చక్కగా ఊగుతున్నాయి. ఏ వెళ్దాం అనగానే చూడండి అసలు ఎక్కడ ఎంత ఆనందంగా చక్కగా వెళ్ళొస్తాం తల్లి. ఇంకా లక్ష్మీదేవి అండి. ఇది ఇంకొక ట్రైన్ వచ్చింది, ఈలోపు చూస్తూ ఉండండి, వస్తుంది చక్కగా. ఇదిగో బాగుంది కదా, పువ్వుల్లో నుంచి ఇలా చూద్దాము. అది ఇలా ఉంటాయండి మన వీడియోస్ అయితే. ఎక్కడ ఏది చక్కగా ప్రకృతికి సంబంధించింది. ప్రకృతి అంటే దైవం కదా, ఎన్నిసార్లు చెప్తున్నాను అనుకోకుండా, అది నిజం అండి, అక్షరాల నిజం. ఇలా ఉంటుంది. వెళ్ళిపోదాం ఇంకా కిందకి. ఎంతసేపు చూస్తున్నా మీ జయలక్ష్మి సాయంత్రం వరకు అయితే ఉంటుంది ఇక్కడే, అందుకని మనం కిందకి వెళ్ళిపోదాం ఇంకా. అమ్మయ్య, ఇలా మనం పైకి ఎక్కేటప్పుడు కిందకి దిగేటప్పుడు కూడా చక్కగా ఇలా ఉంటాయండి. రెండు రోజులు పోతే ఇవి కూడా కనిపించవు. బుజ్జి తల్లులు ఎంత చక్కగా ఉన్నాయో. నాకైతే ప్రాణం అప్పట్లేదు, వదిలేసి వెళ్తే పిల్లల్ని వదిలేసి వెళ్ళినట్టు ప్రాణం ఉసూరుమంటుందన్నమాట డోర్ కట్టేసిన తర్వాత. ఇదిగో ఇక్కడ కిందకి దిగేటప్పుడు గ్లాసెస్లో నుంచి ఇలా కనిపిస్తాయి, తర్వాత అయితే కనిపించవండి. ఇక్కడ ఇదంతా చక్కగా. అమ్మా ఏంటో మళ్ళీ మళ్ళీ వచ్చే పున్నమిలా నువ్వు నవ్వుతుంటే చాలు అలా వెండి కొండపై నవ్వుతుంటే చాలు అలా. అది ఉంటానండి నేను మీ జయలక్ష్మి. Thank you అందరికీ, నమస్తే. ఇలా చూస్తూ ఉంటే సాయంత్రం దాకా కూడా నాకు తనివి తీరదు. ఓకేనా, ఉంటానండి, బాయ్ బాయ్. Thank you మీ జయలక్ష్మి. మీకు నచ్చినా నచ్చకపోయినా, నచ్చినా కమెంట్ పెట్టండి నచ్చిందని, నచ్చకపోయినా కమెంట్ పెట్టండి నచ్చలేదని చెప్పి. ఓకేనా. ప్రకృతి అంటే ఎవరికి ఇష్టం ఉండదు, దైవంతో సమానం కదా, దైవం కనిపించే దైవం కాబట్టి ఎవరికైతే అందరికి ఇష్టం ఉంటుందని నేను అనుకుంటున్నాను. Thank you, bye. మీ జయలక్ష్మి, నమస్తే అందరికీ.